మేడ్చల్ మండలం గూడూరు గ్రామంలో మా సొంత ఊర్లో బూత్ నంబర్ 30లో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.
కిందికి పట్టుకో. టెంట్ కనపడట్లేదు. టెంట్
మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానీకానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరూ కూడా ఇళ్ళ నుంచి బయటకు వచ్చి తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, దేశమంతా ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని ఈ నినాదం అయితే ఇస్తుందో ఆ నినాదానికి అనుగుణంగా ధర్మరక్షణకు, దేశ రక్షణకు, దేశ పురోగమనానికి ఇవాళ మద్దతు ఇచ్చేటువంటి ఓటుగా దీన్ని భావించాలని, ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి భవిష్యత్తు నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి మేము ఆలోచన చేసి ఓటు వేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అన్న జర కిందికి పెట్టు.
బాధాకరమైన సన్నివేశం ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికలకు డబ్బులు పంచిన చరిత్ర ఎప్పుడు లేదు. కానీ పార్లమెంట్ ఎన్నికలకు కూడా డబ్బులు పంచడం, ప్రలోభాలు పెట్టడం, నాయకుల తలకు వెలగట్టడం అనేటువంటిది ఇది this is sad part of the democracy.
బిట్టి డౌన్ చేయి కొంచెం. ఓకేనా?
ఇది డెమోక్రసీకి మంచిది కాదు. రాబోయే కాలంలో స్వేచ్ఛగా తన హక్కుని వినియోగించుకునే అవకాశం ఉండాలి తప్ప ఈ డబ్బుతో, మద్యంతో, ప్రలోభాలతో ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పద్ధతి పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి మనవి చేస్తూ, మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజలు చాలా విజ్ఞులు, చాలా ఆలోచనతో ఓటు వేసేట ప్రజానీకం కాబట్టి అన్ని 75 రోజులుగా ఏ పార్టీ ఏంది, ఏ అభ్యర్థి ఏంది అన్ని విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళుగా ఇవాళ నిండు మనసుతో నన్ను ఆశ్రయించి గెలిపించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
సందడి గత 1-2 మంత్స్ నుంచి జరుగుతున్నప్పటికీ ఈరోజు మరి పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పుడు 7 గంటలకు మరి బూత్లో నా బూత్ 113 బూత్ నంబర్ టీచర్స్ కాలనీలో బ్రిలియంట్ స్కూల్లో ఇంతకుముందే నా ఓటు హక్కును నేను వినియోగించుకున్నా. ఈరోజు వాతావరణం కూడా ఈరోజు చాలా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత. రాత్రి నుంచి వర్షం పడడం, మొన్న నరేంద్ర మోదీ గారు వచ్చిపోయినప్పటి నుంచి కూడా వాతావరణం చల్లబడ్డది. వారు వచ్చిన రోజు నుంచే సాయంత్రం వర్షం, ఆ తర్వాత ఈరోజు పోలింగ్ రోజు కూడా రాత్రి వర్షం పడి చల్లబడడం. ఎందుకంటే చాలా విపరీతమైనటువంటి ఎండలు ఉండే. ఆ ఎండల్లో మధ్యాహ్నం టైంలో బయటికి రావడానికి కూడా కష్టమైనటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఓటుకు వేయడానికి ఆ ఎండలో రాగలుగుతారా లేదా, సాయంత్రం పూట పెద్ద ఎత్తున రద్దీ ఏర్పడుతుందేమో, పొద్దునే పోలింగ్ బూత్ల కాడ రద్దీ ఏర్పడుతుందేమో అనుకున్నాం. అటువంటి ప్రశాంతంగా ఈరోజు పోలింగ్ ప్రారంభమైంది. 7 గంటల నుంచే క్యూలో ఉన్నటువంటి వారు వాళ్ళ యొక్క ఓటును వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వాళ్ళ జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడ చూసినా నరేంద్ర మోదీ, ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీ అనేటువంటి నినాదం మనం వింటున్నట్టుగానే తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున 12 నుంచి 15 స్థానాలను గెలుచుకుంటుందని, అదే దాంట్లో మహబూబ్ నగర్ స్థానం మొట్టమొదటి స్థానంలో ఉందని, మహబూబ్ నగర్ పార్లమెంట్ మొట్టమొదటి స్థానంలో భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని ఈరోజు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఫోన్లు చేస్తూ ఉన్నారు రాత్రి నుంచి. అమ్మ నువ్వేమి ఇది కావద్దు, వాళ్ళు డబ్బులు పంచినా ఓటయ్యారు, వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చిపోయినా అయినా మేము ఓటయ్యాం, మేము ఓటేసేది మా భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి ఇస్తాం, మా ఓటును ఈ 300కు, 500కు, 1000కు, 2000కు అమ్ముకోము. వాళ్ళు ఒక దగ్గర 3000 ఇచ్చి, ఒక దగ్గర 2000 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 1500 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 500 ఇచ్చిండ్రు, ఒక దగ్గర 200 ఇచ్చిండ్రు. అట్లా వాళ్ళకి ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఉంటే అట్లట్లా వాళ్ళు ఈరోజు Congress పార్టీ వాళ్ళు రాత్రంతా విచ్చలవిడిగా 7 నియోజకవర్గాల్లో కూడా డబ్బులు వెదజల్లిండ్రు. ఇప్పటికీ ఇంకా పంచుతూనే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రజలు నిర్ణయం చేసుకున్నారు ఇవాళ ఈ దేశం కోసం, ఈ దేశంలో ధర్మం కోసం నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఉండాలి. పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం, పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఈరోజు కరోనా టీకాలు ఇచ్చి ప్రాణాలు కాపాడిండు ప్రజలని. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉచిత రేషన్ బియ్యం ఇచ్చి వాళ్ళ ఆకలి తీరుస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారిని, రైతులకు ఈరోజు కిసాన్ సమ్మాన్ నిధి ఇచ్చి అండగా నిలబడ్డటువంటి నరేంద్ర మోదీ గారిని, రైతులు, మహిళలు, పెద్ద ఎత్తున పేదవాళ్ళు, ప్రతి ఒక్క వర్గం వాళ్ళు నరేంద్ర మోదీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా, అదే కాకుండా ఈరోజు విద్యావంతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, అన్ని కులాలు, అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వాళ్ళు కూడా, అన్ని కులాలు, మహిళలు, ప్రతి ఒక్కరూ ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీ అంటున్నట్టుగానే మహబూబ్ నగర్ పార్లమెంట్లో కూడా నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. మొన్న నారాయణపేటలో జరిగిన సభ కానీ విని ఎరగనటువంటి రీతిలో నరేంద్ర మోదీ గారిని చూడడానికి స్వతహాగా ప్రజలు పెద్ద ఎత్తున మరి విచ్చేసిన విషయం కూడా మనం చూసినాం.
ఆ ఫోన్ ఎవరబ్బా? నీదా?
ఈరోజు ఎక్కడ చూసినా మోదీ, మోదీ, మోదీ గారే, భారతీయ జనతా పార్టీకే మరి ఈరోజు ఓటు అనేటటువంటిది ప్రజలందరూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళు డబ్బులు ఇచ్చినా, వాళ్ళు ఏమి ఇచ్చినా ఓటర్లు నిర్ణయం అయిపోయిండ్రు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. మహబూబ్నగర్ సీటు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, నరేంద్ర మోదీ గారు దేశంలో ప్రధానమంత్రి అవుతారు. డికే అరుణమ్మ వారి సేవలని మహబూబ్ నగర్లో మరి పూర్తిగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ పాలమూరు బిడ్డగా, ఈ పాలమూరు ఆడబిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ పాలమూరు మహబూబ్ నగర్ సీటు పక్కాగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. నా ఓటు హక్కు వినియోగించుకున్న ఇప్పుడే మరి ఇంకా ఈ యొక్క ప్రతి ఒక్క బూత్ దగ్గర కూడా ఫ్యామిలీస్ సహా వచ్చి ఓటు హక్కును ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్కరు మీ మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఎవరు కూడా ఓటు వేయకుండా మీరు ఆ ఓటును వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఈ ఊర్లలో లేకుండా బయట ఉన్న వాళ్ళు కూడా సాయంత్రం లోపల మీ మీ స్థానాలకు చేరుకొని ఎక్కడెక్కడ మీ ఓటు అయితే ఉందో ఆ స్థానానికి చేరుకొని మీ యొక్క ఓటును వినియోగించుకోండి. తప్పకుండా మీ ఓటు హక్కును పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతాను.
లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని ఇవాళ మే 13 నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో భాగంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను చల్లా వంశీచంద్ రెడ్డి ఇవాళ గర్వంగా చెప్తున్నాను. నేను నా పోలింగ్ బూత్ అయినటువంటి మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మావతి కాలనీలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నెంబర్ 113లో మొదట ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వ్యక్తిగా నేను గర్వపడుతూ ఇవాళ నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఓటరు దేవుళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా మన దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, దేశ రాజ్యాంగ విలువలను కాపాడడానికి దయచేసి మీరందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇదొక పండుగలాగా భావించి, ఓట్ల పండుగలాగా భావించి మీరందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ ఓటుని మన దేశ రాజ్యాంగం ఏ పునాదుల పైన అయితే నిర్మించబడిందో ఆ పునాదులు బలోపేతం చేసే విధంగా, మన రాజ్యాంగం పరిరక్షించే విధంగా, మనకు సుపరిపాలన అందించేటువంటి రాష్ట్రంలో సుపరిపాలన అందించే వారికి ఆశీర్వదించే విధంగా మీరందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
రాబోయే పార్లమెంట్ సెషన్ 18వ పార్లమెంట్ సెషన్, 18వ పార్లమెంట్. సో 18 పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తరుణంలో ఇప్పుడు కూడా మనం ఓటు మన హక్కు మనం వినియోగించుకోవాలని చెప్పాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి నేను ఒక 3 రోజుల క్రితమే చెప్పిన, ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున బయటికి రండి, మన ఓటు వినియోగించుకుందాం, మన సత్తా, మన హక్కు, మన ఓటు, ఓటే మన నేస్తామని చెప్పి కూడా చెప్పినాం. సో అలాంటి తరుణంలో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు, అందరు పెద్ద క్యూలో నిలబడుతున్నారు. అది నిదర్శనం. ఏంటంటే నేను ఇంకొక మాట చెప్పిన మొన్న, చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం యావత్ భారతదేశంలో హైయెస్ట్ పోలింగ్ పర్సంటేజ్ అయితే నేను సంతోషపడతాను. పిల్లలందరూ బయటికి రావాలి, ప్రతి ఒక్కరు బయటికి రండి, మన ఓటు వినియోగించుకుందామని చెప్పిన మంచి స్పందన వస్తుంది. చాలా చాలా సంతోషం. ఇక రాబోయే రోజుల్లో ప్రజల తీర్పును అందరూ గౌరవిస్తారు. ప్రజలు, పిల్లలు అందరూ ఇంత పెద్ద ఎత్తున వస్తున్నారు. అది మొన్న ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వ పనితీరు. ఎందుకంటే ఉన్న ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, నా పనితీరుకు రెఫరెండం అని చెప్పి. ఇంత మంచి పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఆ పనితీరు నచ్చే వస్తున్నారని మేము డెఫినెట్గా భావిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు జూన్ 4న కౌంటింగ్ అవుతుంది. నేను Congress పార్టీ అభ్యర్థిగా డెఫినెట్గా గెలుస్తానని చాలా గట్టి ధీమా వచ్చింది.